అందరికీ నమస్తే. నేను ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం కోసం ఈ వీడియో తీసి పంపించడం జరుగుతుంది. విషయం ఏంటంటే, బార్డర్లో మన దేశాన్ని కాపాడుతూ, మన ప్రాణాలను కాపాడుతూ, వారి ప్రాణాలను పణంగా పెట్టి, కుటుంబాన్ని పణంగా పెట్టి, కుటుంబాలకు దూరంగా ఉంటూ దేశ ప్రజల రక్షణ కోసం కాపలా కాస్తున్న జవాన్ల భూముల్ని, వాళ్ళ సొంత భూముల్ని కబ్జా చేస్తున్నారు కొంతమంది. ఈరోజు నేను చూశాను, ఒక ఆర్మీ జవాను మా భూమి కబ్జా జరిగిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ సీఎం గారికి ఒక వీడియో పెట్టారు. తెలంగాణలో కూడా ఆర్మీ జవాన్లకు సంబంధించినటువంటి భూములు చాలా జరిగినాయి కబ్జాలు. వారు కూడా నేను వీడియోలు చూశాను. ఎంత దౌర్భాగ్యం అంటే, ఎంత సిగ్గుచేటు అంటే, దేశానికి రక్షణ కల్పించే జవాన్లు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చలికి, వానకి, మంచుకి అనేక రకాలుగా వారు ఇబ్బందులు పడుకుంటూ కూడా మన ప్రాణాలను కాపాడుతూ దేశానికి రక్షణ ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళ భూములు కబ్జాలు చేయటం ఏంటండి? వాళ్ళ భూములు కబ్జాలు చేశారని చెప్పి ప్రభుత్వ అధికారులకి దరఖాస్తులు ఇస్తే స్పందించకపోవటం ఏంటి? ఇది చాలా సిగ్గుచేటు. ఇది దీన్ని వెంటనే ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. జవాన్లకి వాళ్ళు మన ప్రాణాలకు రక్షణ కల్పిస్తున్నారు, వాళ్ళు మన దేశానికి రక్షణ కల్పిస్తున్నారు. కాబట్టి మనం కూడా వారికి రక్షణ కల్పించే పనిని ప్రతి ఒక్క పౌరుడు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, జవాన్ల విషయంలో ఎటువంటి అన్యాయం జరిగినా ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక జవాన్ లాగా స్పందించి వారి కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని నేను పిలుపునిస్తూ, జవాన్ల భూములు కబ్జా చేయొద్దండి దయచేసి, వారి ఇల్లు కబ్జా చేయొద్దు. వారు లేకపోతే మనం లేము. జవాను లేకపోతే మనం లేము. బోర్డర్లో జవాన్ కాపలా లేకపోతే మనం లేము. మన ప్రాణాలకి గ్యారెంటీ లేదు. వారి ప్రాణాలు పణంగా పెట్టి మనల్ని కాపాడుతున్నారు కాబట్టి వారికి సపోర్ట్ చేద్దాం మనం, అంతే తప్ప జవాన్ భూములు, జవాన్కు సంబంధించిన ఇళ్ల స్థలాలు, ఇల్లులు కబ్జాలు చేయటం అనేది సిగ్గుచేటిది. ఈ విషయంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, దేశంలో ఎక్కడ జవాన్ భూమి కబ్జా జరిగినా ఆయా ప్రభుత్వాలు ఖచ్చితంగా వాళ్ళకి జవాన్కి న్యాయం జరిపేలా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అధికారులు కూడా జవాన్ విషయంలో ఎటువంటి అన్యాయం జరిగినా వెంటనే స్పందించేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, నా పేరు మద్దిశెట్టి సామేలు, ఎన్సిపి ఇండియా మహాకూటమికి సంబంధించి నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నాను. నమస్తే.